Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మన ఫేస్ మీద ఎక్కువగా పిగ్మెంటేషన్ ఉండటం, చిన్న చిన్న పింపుల్స్ రావటం, ఆ పింపుల్స్ పెద్ద పెద్దగా కూడా రావటం, దాంట్లో రెడ్ కలర్లో బాగా పండిపోయిన పింపుల్స్ లాగా, అంటే పట్టుకుంటే ఇంకా రక్తం వచ్చేస్తుందేమో అన్న టైప్లో కూడా చాలామందికి మొహం మీద పింపుల్స్ అనేవి ఉంటాయి. ఇక ఆ పింపుల్స్ని గిల్లుతూ గిచ్చుతూ దానికి మచ్చలు అనేవి పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా చాలామందికి ప్రాబ్లం అనేది ఉంటుంది. ఇక ఎండాకాలంలో అయితే మరీ ఎక్కువగా వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఎందుకు అని అంటారా, ఎండాకాలంలో ఎక్కువగా చెమట అనేది రావటంతో మొహం అంతా జిడ్డు జిడ్డుగా మారిపోతుంది. దాంట్లో పింపుల్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ శాతంగా ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. అయితే ఈరోజు మనం ఇంట్లోనే చాలా న్యాచురల్గా ఒక మంచి ఫేస్ వాష్ని తయారు చేసుకుందాం. దీన్ని కానీ మీరు యూస్ చేసుకుంటే మీకు పింపుల్స్ అనేవి రాకుండా ఉంటాయి, ఉన్న పింపుల్స్ తగ్గిపోతాయి. ఇక పింపుల్స్ పోయిన తర్వాత మీ మొహం మీద ఉన్న మచ్చలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు పోతాయి అన్నమాట. సో ఇక ఆలస్యం ఎందుకు, తొందరగానే మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోతాం. అయితే దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టే ఎటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ దీనికోసం మనం తీసుకుంటుంది వేపాకు. వేపాకు గురించి విడిగా చెప్పాల్సింది ఏమీ లేదు. వేపాకులో గుణగణాల గురించి మనందరికీ తెలిసిందే. ఇది కేవలం ఆరోగ్యానికే కాదు, అందానికి కూడా బాగా పని అనేది చేస్తుంది. ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న వేప ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలిసిందే. ముఖ్యంగా వేపాకు క్రిమినాశకులుగా పనిచేస్తుంది, నొప్పి నివారణకు, అలాగే యాంటీ ఆక్సిడెంట్ గుణగణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. వేప కేవలం ఆరోగ్యానికి పెంపొందించడానికే కాకుండా అందాన్ని కూడా సంరక్షిస్తుంది. ముఖ్యంగా చర్మానికి, జుట్టుకి కావాల్సిన విటమిన్స్లు, ఖనిజాలు దీంట్లో పుష్కలంగా ఉంటాయి. అవి దీన్ని బాగా అందిస్తుంది. దీంట్లో నిప్టిన్ అలాగే నిబోడైన్ లాంటి ఎన్నో రకాల రసాయనం కలిగి ఉంటాయి. ఇది చర్మానికి అలాగే జుట్టుకి కావాల్సిన పోషక తత్వాల్ని బాగా ఇది అందిస్తుందన్నమాట. కాబట్టి బయట దొరికే కాస్మెటిక్ రసాయనాల కన్నా కాకుండా ఇంట్లోనే మనం డైరెక్ట్గా వేపాకుతోనే ఎంతో చక్కగా ఏది కూడా మనం బ్యూటీ టిప్స్ని యూజ్ చేసుకోవచ్చు. వేపాకులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలను బాగా మనకి తగ్గించేలాగా పనిచేస్తుంది. అంటే మొటిమలు రావటానికి ఉండే బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో దాంతో పోరాడుతుంది. వేపాకులో ఉండే మొటిమలు చికిత్సకు నివారణ కూడా పొందుతుంది. చర్మంలో జిడ్డుని ఉత్పత్తి చేయకుండా ఆపుతుంది. ఇక దీంట్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణగణాలు దురదను కూడా మనకి ఉపశమనాన్ని కలిగిస్తుంది.
చర్మాన్ని సున్నితంగా మారుస్తుంది. అలాగే ఎవరి చర్మం అయితే బాగా పొడిబారిపోయి ఉంటుందో, అంటే డ్రై స్కిన్ అయిపోయి ఉంటుందో వాళ్ళకు కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. వేపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ మాయిశ్చరైజింగ్గా, ట్రైగ్లిజరైడ్స్ లాగా విటమిన్ ఈ కూడా మనకి బాగా పుష్కలంగా అందిస్తుంది. చర్మంపై ఉండే ముడతలు, ముదురు మచ్చల్ని కూడా వేపాకు తగ్గిస్తుంది. చర్మాన్ని బిగుస్తుగా అంటే టైట్నింగ్ కూడా చేస్తుంది. స్కిన్ టైట్నింగ్గా కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది. ముఖం మీద ఏర్పడే వైట్ హెడ్స్ అలాగే బ్లాక్ హెడ్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి కూడా ఇది మనకి నివారణ అనేది ఇస్తుంది. చర్మంలో ఉన్న మలినాన్ని బయటికి అంటే ఇంప్యూరిటీస్ని బయటికి పంపించేసి మన మొహం మీద ఉండే రంధ్రాలు ఏవైతే ఉంటుందో వాటిని కూడా ఎంతో బాగా క్లీన్ అనేది చేస్తుంది. సో మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మనకి ఒక వేపాకులో ఎన్ని రకాల బ్యూటీ టిప్స్ అనేవి దాగున్నాయి. అయితే ఇప్పుడు ఈ వేపాకుతోనే మనం మన ఫేస్ వాష్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. దీనికోసం మీరు తీసుకోవాల్సింది ఒక గుప్పిడ వేపాకులు అనమాట. ఆ వేపాకులు ఏవైతే ఉన్నాయో అవి మంచిగా శుభ్రంగా కడిగేసేసుకొని వాటిని కాస్త తుంచేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా అలా పెట్టేసుకోండి. ఇక వీటిని మీరు చక్కగా ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని దాంట్లో వేసేయండి. ఇక వీటిని ఫస్ట్ ఒకసారి తిప్పేసుకున్న తర్వాత కాస్త వాటర్ పోసుకోండి. ఒకవేళ మీ దగ్గర అవైలబిలిటీ ఉంటే వాటర్ బదులు రోజ్ వాటర్ని యూస్ చేయండి. రోజ్ వాటర్ కూడా మనకి ఎంతో బాగా ఫేస్కి మాయిశ్చరైజింగ్, వైట్నెస్, గ్లోనెస్ ఇవన్నీ తీసుకొస్తుంది. అయితే దీంట్లో రోజ్ వాటర్తో సహాయంతో దీన్ని మంచిగా పేస్ట్ చేసుకోండి. ఇక పేస్ట్ అయిన తర్వాత మీరు దీన్ని ఒక బౌల్లోకి మంచిగా వడకట్టేసుకోండి. అప్పుడు మీకు వేపాక రసం ఏదైతే ఉంటుందో అది మొత్తం బౌల్లోకి వచ్చేస్తుంది. ఇక ఇప్పుడు మీరు ఇక్కడ దీంట్లో కలుపుకోవాల్సింది ఏంటి అని అంటే aloe vera gel. Aloe vera gel మీకు ఇంట్లో దొరికే అలోవెరా ఏదైతే ఉంటుందో దాన్ని యూస్ చేయకండి. ఎందుకంటే ఎక్కువ శాతంగా చాలామందికి అది ఫేస్ మీద అంటే సూట్ అవ్వదు. సో బజార్లో మీకు దొరికే ఏదో ఒక అలోవెరా, ఏ కంపెనీదైనా పర్లేదు, అలోవెరా జెల్ ఏదైతే ఉంటుందో అది తీసుకోండి. దాన్ని కూడా దీంట్లో వేసేసుకోండి. ఇక దాని తర్వాత మూడో ఇంగ్రీడియంట్ దీంట్లో మీరు వేయాల్సింది ఏదైతే ఉందో అది తేనె. తేనె అనేది ఏదైతే ఉంటుందో అది మన స్కిన్ని మంచిగా మాయిశ్చరైజ్ చేస్తుంది, స్కిన్ టైట్నింగ్ చేస్తుంది, స్కిన్లో మనకి కొలాజన్ని ఏదైతే ఉందో దాన్ని ఫామ్ అనేది చేస్తుంది. అయితే దీన్ని కూడా దాంట్లో వేసేసుకోండి. ఇక దీని తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోండి. దీంట్లో మీకు ఏమాత్రం కూడా టైట్గా ఉంది పేస్ట్ అని అనుకుంటే మాత్రం మీరు దీంట్లో ఇంకాస్త రోజ్ వాటర్ అనేది ఏదైతే ఉందో దాన్ని దాంట్లో వేసుకొని ఇంకాస్త మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మీరు అనుకుంటారు కదా, ఇవన్నీ మనం యాడ్ చేసాము బట్ మనకి దీని నుంచి నురగ ఎలా వస్తుంది అని చెప్పి. సో నురగ కోసం మీరు ఇక్కడ వేయాల్సింది ఏదైతే ఉందో చాలా మైల్డ్గా ఉండే షాంపూ, లేదు అని అనుకుంటే బేబీ షాంపూ. బేబీ షాంపూ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు యూస్ చేసుకుంటే చాలా బెస్ట్ అన్నమాట. సో దాన్ని కూడా దీంట్లో వేసి మంచిగా మీరు దీన్ని కలిపేసుకోండి.
బాగా కలుపుకున్న తర్వాత మీరు దీన్ని ఒక బాటిల్లోకి వేసేసుకోండి. ఇంకా వేసిన తర్వాత మీరు దీన్ని మంచిగా స్ప్రే చేసుకుంటే మీకు లిక్విడ్ ఫామ్లోకి మీ చేతిలోకి ఫేస్ వాష్ అనేది రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు దీన్ని మీరు ఏం చేయాలి అంటే మంచిగా ఫేస్ అనేది వాష్ చేసుకునేటప్పుడల్లా ఈ ఏదైతే మనం రెడీ చేసుకున్న ఫేస్ వాష్ ఉందో దీన్ని మీరు ఫేస్ మీద అప్లై చేసుకొని మంచిగా ఫేస్ వాష్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మీ ఫేస్ మీద ఉన్న ఎటువంటి మొటిమలు కావచ్చు, లేదంటే యాక్నే కావచ్చు, లేదంటే డార్క్ స్పాట్స్ కావచ్చు, ఇవన్నీ ఎటువంటి ఉన్నా సరే అన్నీ మీకు తీరిపోతాయి. అంటే ప్రతి ఒక్కటి మీకు స్పాట్స్ అనేవి పోయి చాలా ఫేస్ క్లియర్గా ఉంటుంది. ఒకవేళ మీకు కానీ పింపుల్స్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోయినా సరే మీరు దీన్ని యూజ్ చేసుకుంటూ ఉంటే మాత్రం మీ ఫేస్ చాలా నీట్గా గ్లోగా ఉంటుంది. ప్లస్ యాక్నే అనేది రాకుండా ఉంటుంది, దాంతోపాటు పింపుల్స్ కూడా రాకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.